ఓం శ్రీ మాత్రే నమః. సంపదను పెంచే గోమతి చక్రం. ఈరోజు గోమతి చక్రం గురించి చెబుతున్నాను. దంపతుల మధ్య ఇబ్బందులు తొలగిపోతాయి, అన్నింటా విజయాన్ని అందిస్తుంది. ఇప్పుడే వెళ్ళి ప్రతి షాపులో పూజా సామాగ్రి దొరికే షాపులో దొరుకుతాయి. మహాలక్ష్మి గోమతి చక్ర సెట్ అని పూజా సామాగ్రి దొరికే షాపులో అడిగితే ఇస్తారు. సమస్యలు ఏమైనా సరే ఎదుర్కోవాలంటే ఆర్థిక స్థితి బాగుండాలి. గోమతి చక్రం పూజా మందిరంలో ఉంచి పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ గోమతి చక్రాన్ని దుకాణాల్లో, కర్మాగారాలలో, కార్యాలయాలలో, వ్యాపార సంస్థలలో ఉంచి పూజించడం వలన వ్యాపార అభివృద్ధి, లాభాల బాట పట్టడం, వ్యాపారం వృద్ధి చెందడం, ఆరోగ్యాన్ని, శ్రేయస్సుని అందజేస్తుంది. అన్ని ప్రయోజనాలతో పాటు విశిష్టతలు కలిగిన గోమతి చక్ర సెట్టు వస్తువులను పూజలో ఉపయోగిస్తారు. గోమతి చక్రాన్ని శ్రీ మహావిష్ణువు చేతిలోని సుదర్శన చక్రంతో పోలుస్తారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు తన ప్రియమైన రాధ కోసం గోమతి నది వద్ద నాటిన చెట్టుకు పండ్లు బదులుగా ఈ గోమతి చక్రాలు వచ్చాయి. అప్పటి నుండి వీటిని గోమతి చక్రాలు అని పిలుస్తారు. విష్ణు పురాణం, స్కంద పురాణం వంటి అనేక పురాతన హిందూ గ్రంథాల్లో సూచించబడింది. వాస్తుశాస్త్రంలోనూ గోమతి చక్రాలను ఉపయోగిస్తారు. గృహప్రవేశాలు అలాంటి వాటిల్లో కూడా గోమతి చక్రాన్ని వేసి ఉంచుతారు. గోమతి చక్రంలో ఉన్న చిన్న చిన్న వృత్తాకార చక్రాలను సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా భావించి లక్ష్మీదేవికి సూచనగా భావిస్తారు. శ్రీఫలం అనేది లక్ష్మీదేవి స్వరూపం. అల్ప పరిమాణంలో కనిపించే కొబ్బరికాయను ఏకాక్షి నారికేళం అని, పూర్ణఫలం అని కూడా అంటారు. ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కాలంటే పూజలో ఈ శ్రీఫలాన్ని ఉంచాలి. శ్రీఫలం అంటే కొబ్బరికాయ, ఏకాక్షి నారికేళం అని. క్షీరసాగర మథనంలో సముద్రం నుండి శ్రీ మహాలక్ష్మి గవ్వలు, శంఖం, అమృతం, హాలాహలం ఉద్భవించాయి. అందుకే గవ్వలను లక్ష్మీదేవి యొక్క సోదరి సోదరులుగా పేర్కొంటారు. గవ్వలు ధనాకర్షణ కల్ శక్తిని కలిగి ఉంటాయి. శంఖం యొక్క శబ్దం మాయా వెనక దాగి ఉన్న సత్యాన్ని సూచిస్తుందని నమ్ముతారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చేతిలో కూడా ఈ శుభప్రదంగా భావించే శంఖం ఉంటుంది. మహాలక్ష్మి గోమతి చక్ర సెట్ను ఉపయోగించి పూజించడం ద్వారా నరదృష్టి చెడు ప్రభావాలను కూడా అన్నీ దూరం అవుతాయి. గోమతి చక్రాలను శివుని నేత్రాలుగా భావిస్తారు. జీవితంలో రాబో అడ్డంకులను ముందే రూపుమాపుతాయి.
ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు వివాహ బంధాలలో ఏవైనా లోపాలు ఉంటే వాటిని తొలగించి మంచి ఫలితాలను ఇస్తుంది. శ్రీఫలాన్ని పూజించిన వారికి వృధా ఖర్చులు అవ్వడాన్ని అదుపు చేస్తుంది. వాహనాలకు కొత్తగా భవన నిర్మాణాలకు గవ్వలను కట్టడం ద్వారా దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఏదైనా పనిని విజయప్రదంగా ప్రారంభించడానికి శంఖం నుండి వచ్చే ధ్వని దుష్ట ప్రభావాలను తరిమివేయడానికి ప్రతిధ్వనిగా ఉపయోగపడుతుంది. ఆర్థిక స్థిరత్వాన్ని పెంచడమే గాక కుటుంబంలో విభేదాలను తగ్గించి ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. అందుకే ఈ గోమతి చక్ర పూజ కానీ గోమతి చక్ర సెట్ అని అడిగితే పూజా సామాగ్రి దొరికే షాపుల్లో దొరుకుతుంది. తెచ్చుకొని అందరూ ఇళ్లలో పెట్టుకోండి, చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది.